మాదిగ బిడ్డల చేత మహానుభావులకు పాలాభిషేకం. శ్రీకాళహస్తి ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి శ్రీకాళహస్తి ఎంఆర్పీఎస్ నాయకులు పాలాభిషేకం చేశారు. 30 ఏళ్లు సుదీర్ఘంగా అలుపెరుగని పోరాటం చేసి ఫలితం సాధించిన మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీకాళహస్తి ఎంఆర్పీఎస్ నాయకులు. అంటరానితనం అనుభవించడంలో అన్నాదమ్ములతో కలిసి ఉండి విడిపోదలుచుకున్నప్పుడు ఎవరి హక్కులు వాళ్ళవి అనే దారిలో అంతిమ విజయానికి నాంది పలికిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఘన నివాళి అన్న ఎంఆర్పీఎస్ నాయకులు. ఈ కార్యక్రమం అనంతరం కేక్ కట్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎంఆర్పీఎస్ తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడు ఈర్ల రాజా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో ముఖ్య పాత్ర పోషించిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి డివిజన్ ఎంఆర్పీఎస్ నాయకులు, లీడర్లు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై ఎంఆర్పీఎస్! జై ఎంఆర్పీఎస్! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై ఎంఆర్పీఎస్! జై ఎంఆర్పీఎస్! సాధించాం, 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 సాధించాం. మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!
జై మాదిగ, జై జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కాళహస్తి పట్టణం నందు ఎంఆర్పిఎస్ వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానించిన దానికి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి, అట్లే మా మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎన్నో సమస్యలను అధిగమించి, ఎంతో మంది ప్రలోభాలు పెట్టినా దానికి ఆయన అదరకుండా బెదరకుండా 30 సంవత్సరాలు జాతి కోసం మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ అందరికీ కూడా ఆయన ఒక ఉదాహరణగా తీసుకొని 30కి అడుగుజాడల్లో నడుచుకొని, అలాగే ఈ ఒక కార్యక్రమం మా నియోజకవర్గం నుంచి ఎంఆర్పిఎస్ నాయకులు, పట్టణ అధ్యక్షులు, యువసేన అధ్యక్షులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాం. మరొకసారి మళ్ళీ మా మందకృష్ణ మాదిగ గారికి, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యధికంగా మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట నిలబెట్టుకుని అక్కడే ఇక్కడ స్టేట్ లో చంద్రబాబు నాయుడు కూడా మాట నిలబెట్టుకొని ఈ వర్గీకరణ కోసం తొలి మెట్టు వేసిన సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనం కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ప్రధానమంత్రి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఒక కార్యక్రమాన్ని మా మాదిగ సోదరులందరితో కలిసి పంచుకున్నాం. జై మాదిగ, జై జై మాదిగ.